గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కాకినాడ దగ్గర ఒక మిలిటరీ హోటల్. ఆ మిలిటరీ హోటల్కి అద్భుతమైన వెంకటేశ్వర స్వామి వారు నిత్యము కొలువై ఉన్న ఆనంద నిలయం సెట్టింగులు వేసేసి, జనాలు ఎవరైనా సరే లోపలికి వస్తే అది ఒక హోటల్లో కాదు, ఏదో ఆనంద నిలయంలోకి తిరుమల క్యూ లైన్లో అలాగ వెళ్ళేసేసి స్వామిని దర్శించుకోవడానికి మనం మహాద్వారాలు దాటుతూ ఉంటాం చూడండి, ఆ భ్రాంతి, ఆ ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఆ విధమైన సెట్టింగులు వేసేసి లోపల మాంసాహార హోటల్, మిలిటరీ హోటల్ ఒకటి నడుపుతూ ఉన్నారు. దీని గురించి మధ్యకాలంలో వార్తల్లో కూడా వచ్చిందనుకోండి. కానీ విషయం ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వెంకటేశ్వర స్వామివారు మా కులదైవం అండి, మా కులదైవం కాబట్టి మేము ఆ సెట్టింగ్ వేసుకున్నామండి అనేసి చెప్తున్నారు సదరు హోటల్ నిర్వాహకులు. ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామీజీ వారు శ్రీమాన్ శ్రీనివాసానంద సరస్వతి స్వామివారు అక్కడికి స్వయంగా వెళ్ళి అక్కడ పరిస్థితి చూడటం జరిగింది. తర్వాత ఆ హోటల్ నిర్వాహకులతో మాట్లాడటం కూడా జరిగింది. ఏదో ఒక ఫోటో అందరూ పెట్టుకుంటారు క్యాష్ కౌంటర్ దగ్గర, అట్లా ఎంట్రన్స్లో ఏదో వెంకటేశ్వర స్వామితో, ఏదో వాళ్ళకి నచ్చిన ఇతర దేవతలతో ఫోటో పెట్టుకుంటారు, ఇబ్బంది లేదు. కానీ ద్వారపాలకులతో సహా కంప్లీట్గా తిరుమల నమూనా నమూనా ఆలయం సెట్టింగ్ ఏదైతే ఉంటుందో ఆనందనిలయం సెట్టింగ్ వేయడం అనేది అంత కరెక్ట్ కాదు హోటల్కి, అది కూడా నాన్ వెజ్ హోటల్కి. కాబట్టి ఇక్కడే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఈ విధమైన సెట్టింగులు వేయొద్దు. ఇది ఈ ఆధ్యాత్మికతను మీ వ్యాపారాలకు వాడుకోవడం ఇదంతా కూడా చాలా భగవదాపచారం కూడా అనేసి స్వామీజీ వారు అక్కడ నిర్వాహకులకి అర్థమయ్యేలాగా చెప్పడం కూడా జరిగింది. ఇది ఒక్క విషయమే కాదంటే, ఈ చిన్న విషయం గురించి, చిన్న విషయం అంటే ఇట్లాంటివి రకరకాలుగా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడతాం. రెండోది Venkateswara wines, Balaji wines, Srinivasa wines, వీటి సంగతి ఏంటి? ఇవన్నీ కూడా భగవద్ అపచారాలు, గుర్తుపెట్టుకోవాలి. మద్యము తాగడము తప్పా కాదా? ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే మద్యం సేవించడం పాపము. భౌతికంగా చూసుకున్న మద్యం సేవించడం వల్ల ఆరోగ్యం పాడైపోతుంది. ఆల్కహాల్ సేవించడం వలన లివర్లు పాడైపోయి రకరకాల వ్యాధులు వచ్చి చనిపోయి కుటుంబాలు వీధిన పడిన వాళ్ళు ఉన్నారు. ఈ తాగడం అనేది సప్త వ్యసనాలలో ఒకటి. నేను రోజు తాగనండి, అప్పుడప్పుడు డ్రింక్ చేస్తానండి, వీకెండ్స్ డ్రింక్ చేస్తానండి, అకేషనల్గా డ్రింక్ చేస్తానండి, మీరు ఎన్ని చెప్పండి. కొందరైతే హెల్త్ కోసం లైట్గా డ్రింక్ చేస్తానండి, మీరు ఎన్ని చెప్పండి. మీరు ఎన్ని చెప్పినా కూడా ఆధ్యాత్మిక పరంగా మద్యం సేవించడం అనేది పాపభూయిష్టమైన పని. భౌతికంగా కూడా అది ప్రాణాలను హరించే ఒక వ్యసనం. అది అమ్మేవాడు వెంకటేశ్వర వైన్స్ అని దానికి దేవుడి ట్యాగ్ ఒకటి అంటించేసేస్తాడు, దేవుడి పేరు పెట్టేస్తాడు. ఇది పాపభూయిష్టమైన పని కాదంటారా? మహాపాపం అండి. దేవుడి పేరు చెప్పి మద్యం అమ్మడం ఏమిటి? దేవుడి పేరు చెప్పి మాంసం అమ్మడం ఏమిటి? ఎందుకు పెట్టుకుంటాడు ఆ పేరు అంటే, దేవుడా నాకు ఈ వ్యాపారంలో లక్షలు కోట్లు సంపాదించుకోవాలి కాబట్టి సెంటిమెంట్ అని పెట్టుకుంటాడు. ఇప్పుడు భగవంతుడు ఏం చేయాలి ఆ పేరు పెట్టుకున్నందుకు? జనాలందరూ ఈ వైన్స్కే వచ్చేసి ఈ Srinivasa wines, Balaji wines, Venkateswara wines, Lakshmi Venkateswara wines ఏంటి వీళ్ళ దగ్గరికి జనాలందరూ తెప్పించి, మరే మీరు బాగా తాగండ్రా, సీసాలకు సీసాలు తాగండ్రా, తాగేస్తే వీడు బాగా లక్షాధికారి కోటీశ్వరుడు అయిపోతాడు. ఈ పని చేయాలి భగవంతుడు, అంతేనా? మీ షాపుకు దైవం పేరు పెట్టుకున్నందుకు దైవం అనుగ్రహించి మీ షాపుకు తాగుబోతులందరినీ బాగా తోలి వాళ్ళు సీసాలకు సీసాలు తాగుతూ ఉంటే మిమ్మల్ని ధనవంతులు చేయాలి భగవంతుడు, వాళ్ళని నాశనం చేసేయాలి, వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకోవాలి, ఆరోగ్యం పాడైపోవాలి, వాళ్ళ కుటుంబాలు వీధులు పడాలి. మనుషులు మనము రోజు అన్నం తింటున్నాం. మనుషులకి పశువులకి తేడా ఏంటంటే అవి జంతువులు, వాటికి ఆలోచన వివేక శక్తి లేదు. ఏదో ఆహార అన్వేషణ చేయడమో, ఏదో అవి కూడా లైంగిక సుఖం అనుభవించి పిల్లల్ని కనడం, వాటి జాతిని వృద్ధి చేసుకోవడం, నిద్రపోవడం వాటికి తెలిసింది అంతవరకు. మన మన పరిధి, ఆలోచనల పరిధి అంతకంటే కూడా ఎక్కువ ఉంటుంది. అవునా? ఆలోచించాలి కదా. కనీసము వివేకంతో మంచి చెడు యుక్తాయుక్త విచక్షణ ఉన్నవాడికి మనిషి అని పేరు అనమాట. ఈ విధంగా వైన్ షాపులకి దేవుడి పేర్లు పెట్టి, దేవుడి సెంటిమెంట్ పెట్టి, దేవుడి ఫోటో కూడా వేసి, వైన్ షాపులో కూడా దేవుడి ఫోటోలు పెట్టి సాంబ్రాణి గడ్డలు వెలిగించి రండి తాగండి అందరూ అంటే చాలా చేసిన తప్పు. దేవుడి పేరు దేవుడి ఫోటో చూపించి చేస్తుంది ఇంకా బ్రహ్మాండమైన తప్పు, అవునా కాదా? అలాగే ఈ మాంసం దుకాణం విషయం కూడా చెప్తున్నా. ఇదేమిటి ఈ నాన్ వెజ్ మిలిటరీ హోటల్ విషయం కూడా చెప్తున్నా. వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం సెట్టింగ్ వేసేసి ఆ సెట్టింగ్లో నుండి ఒక్కొక్క ద్వారం దాటకుండా చక్కగా లోపలికి వచ్చి చూస్తే కూర్చొని బిర్యానీలు, మటన్ బిర్యానీలు అవన్నీ తినేయచ్చు లోటాలు వేసుకుంటూ. అదేమంటే వెంకటేశ్వర స్వామి మా కులదైవము. మీ కులదైవం అయితే ఈ విధమైన పనులు చేస్తారా? ఆలోచించండి. కులదైవానికి అపచారాలు చేస్తారా? ఆలోచించండి. ఈ కులదైవం పేరుతోటి నాలుగు మంచి పనులు సమాజంలో చేయాలి. పేదలకి అన్నదానం ఏర్పాటు చేయండి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి, పురాతన దేవాలయాలు బాగు చేయించండి, పది మంది హిందువులతోటి భజనలు కీర్తనలు లాంటివి ఏదైనా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయించండి. పేద సాధనకు ఏదైనా కష్టం ఉంటే చూడండి. మీ కులదైవం వెంకటేశ్వర స్వామి పేరుతోటి మంచి పనులు చేస్తే ఆ కులదైవం అనుగ్రహం పొందడం మానేసి మా కులదైవం కదా అనేసేసి ఆయన సెట్టింగ్ అంతా తీసుకొచ్చేసి ఇక్కడ వేసేసి మేము ఇక్కడ మద్య మాంసాలు అమ్ముతామంటే కులదైవానికి అది అపచారం చేసినట్లు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎన్నో బిర్యానీ హోటల్స్, మాంసం అంగళ్ళు, వెంకటేశ్వర, లక్ష్మీ వెంకటేశ్వర, మహాలక్ష్మి వైన్స్, మాంసాహారానికి కూడా దేవుడి పేరు, వైన్ షాపులకి దేవుడి పేరు, మాంసాహారము హోటల్స్కి దేవుడి పేర్లే. అలా పెట్టుకుంటే ఏదో ఒక బాగా గిట్టుబాటు అవుతుంది, భగవంతుడి అనుగ్రహం వలన ఏదో ఆయన ఆయన పేరు పెట్టుకున్నందుకు ఆయన ఆశీర్వదించి మాకేదో కలిసి వస్తుందని మీరు అనుకుంటున్నారు. మహాపాతకం అండి, భగవద్ అపచారం అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎలా సంపాదించినా ఆ సంపాదన కూడా నిలవదు. ఆ సంపాదన మిమ్మల్ని మీ కుటుంబాన్ని పతనం చేసేస్తుంది. నేను శాస్త్రంలో నుండే చెప్తున్నాను ఈ విషయాన్ని, మీకు ఎవరికైనా కావాలంటే నిరూపిస్తాను కూడా. ఈ విధంగా పది మందిని వాళ్ళ ఆరోగ్యాలతో ఆటలాడుతూ వాళ్ళ ఆరోగ్యాల గురించి పట్టించుకోకుండా గవర్నమెంట్ నుండి మాకు లైసెన్సులు ఉన్నాయిలే, ఇక మాకు భయమేముంది అనేసి లెక్క లేకుండా మద్యం దుకాణాలు నడపడమే పాపభూయిష్టమైన పని అయితే అది దైవం పేరుతోటి దేవుడి ఫోటో దేవుడి పేరు అడ్డం పెట్టుకుని నడపడము ఇంకా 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 మహా పాపభూయిష్టమైన పని. దేవుడి పేరు పెట్టి మాంసం దుకాణాలు, దేవుడి పేరు పెట్టి మాంసాహార హోటల్స్. ఇదే మహాపాప పనులు అనుకుంటే దేవుడి సెట్టింగులు కూడా వేసేసి మాంసాహార హోటల్స్, దేవుడి సెట్టింగ్లు వేసేసి బార్లు. హిందువులు నిద్రపోతూ ఉన్నంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇలాంటివన్నీ హిందువులే చేస్తూ ఉంటారు. చాలా చాలా తప్పండి. ఈ విధంగా భగవంతుడి పేరు అడ్డం పెట్టుకొని చేసేదే ముందు పనికిమాలిన పని, మళ్ళీ దాన్ని దేవుడి పేరు అడ్డం పెట్టుకొని చేయడం. ఈ విధంగా సంపాదించి బాగా సంపాదిస్తామని మీకు ఆరంభంలో అనిపించినా ఆ సంపద నిలవదు. ఆ సంపద వినాశనానికే పనికొస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. లంక నిండా బంగారము రత్నరాసులు సంపదలోన ఎందుకు పనికొచ్చింది? రావణాసురుడు వాడి వంశము నాశనం అవడానికి ఆ సంపద పనికొచ్చింది, అవునా కదా? రాక్షసుల దగ్గర బోలెడు సంపద ఉంటుంది. దేవతల కంటే కూడా రాక్షసుల దగ్గర సంపద ఎక్కువ ఉంటుంది. రాక్షసుల సంపద వాళ్ళ వినాశనానికే పనికొస్తుంది తప్ప వాళ్ళకి ప్రశాంతంగా ఉండడానికి, తృప్తిగా బ్రతకడానికి, లేదంటే భగవంతుడిని పొందడానికి ఆ సంపద పనికిరాదు, అవునా? కాబట్టి అర్థం చేసుకొని పిచ్చి పిచ్చి పనులు చేయడం మానేయండి. మీ వైన్ షాపులకి, మాంసాహార అంగళ్ళకి, మాంసాహారము వడ్డించే హోటల్స్కి మీ ఇంట్లో వాళ్ళ పేర్లు పెట్టుకోండి, మీ పేర్లు పెట్టుకోండి, మీ ఇంటి పేరు పెట్టుకోండి, ఇంకా మంచి పేరు వస్తుంది. దయచేసి దేవుడి పేరు పెట్టేసి దేవుడితో ఆటలాడకండి. ఏదో రోజు చూసి చూసి ఆయన మనతో మ్యాచ్ ఆడటం మొదలుపెట్టాడు అనుకోండి, తట్టుకోవడము మన తరం కాదు, తెలిసిందే కదా. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ఏదో కలిసి వస్తుంది ఈ పేర్లు పెడితే, ఇలాంటి సెట్టింగ్లు వేస్తే, అలాంటి ఫోటోలు పెడితే అని పిచ్చ పిచ్చి పనులు చేసేసి దేవుడి పేరుతోటి ఇలాంటి అపచారాలు చెయ్యకండి, దురాగతాలు చెయ్యకండి. అది కుటుంబానికి, వ్యక్తిగతంగాను అలాగే వంశానికి కూడా క్షేమం కాదు. నేను శాస్త్రాల్లో ఉన్న విషయమే చెప్తున్నాను, జాగ్రత్త. ఈ వైన్ షాపులు, మాంసాహారం అమ్మే అంగళ్ళు, మాంసాహారం అమ్మే హోటల్స్, ఇట్లాంటివి ఏమైతే భగవద్భక్తికి ఆధ్యాత్మికతకు కొంచెం విరుద్ధమైనవి ఉంటాయో వాడికి దేవుడి పేర్లు వాడకండి. మీ ఇంటి పేరు వాడుకోండి, చక్కగా బాగుంటుంది. మీ పేర్లు వాడుకోండి, అద్భుతంగా ఉంటుంది. దేవుడి పేర్లకి దూరంగా ఉండండి. ఇది మహాభగవదాపచారం అవుతుంది. మీకు ఇప్పుడు ఆరంభంలో తెలియదు కానీ ఆ దెబ్బ తగిలేటప్పుడు చాలా గట్టిగా తగిలి విలవెల్లాడిపోతారు. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసమే ఈ విషయం చెప్తున్నాను నేను. భగవంతుడి పేరుతోటి భగవంతుడి ఫోటోలు పెట్టి, భగవంతుడి ఆ దేవాలయాల ఫోటోలు పెట్టేసి సెట్టింగ్లు వేసేసి ఆటలాడటం మానేసి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.